నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురంలో Telangana రాష్ట్ర హౌసింగ్ ఎండీ గౌతమ్ కుమార్ పైలట్ గ్రామంగా కొత్తపల్లి ఎంపిక చేయడంతో గ్రామాన్ని సందర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ తో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Telangana state house chief engineer Chaitanya Kumar, Jangaon జిల్లా housing PD Matrunayak, housing DE Bajranglal, MPDO Jalandhar Reddy, గ్రామ సెక్రటరీ ప్రవీణ్ కుమార్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జనగామ ఉపేందర్, సీనియర్ నాయకులు అబ్బాటి బచ్చిరెడ్డి, గ్రామస్తులు పలువురు ఉన్నారు.
6 లక్షల్లో పూర్తి అయ్యే విధంగా ఉండాలి. 10 లక్షలు, 15 లక్షలు పెట్టుకునే విధంగా ఉండకూడదు.
వెళ్దాం.
Problem. But what about the entire district? ఇసుక అవైలబుల్ ఉందా?
Yes sir. Yes sir. అవును సార్.
ఆ?
అందరికి ఇచ్చాం సార్. ఎవరైతే గ్రౌండ్ చేస్తున్నారో వాళ్ళకి చూపించాం.
సో ఇంటర్మీడియట్ చెప్పు. మీ ఇల్లు ఏది?
మా ఇల్లు.
ఇప్పుడు ఉంటున్నది ఇక్కడ?
అక్కడ బస్ స్టాండ్ దగ్గర.
బస్ స్టాండ్ దగ్గరనా? కిరాయా?
అది రేకుల రూమ్ ఉంది సార్.
ఆహా. సో జాగా ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉంది సార్.
మీకు బిల్లు వచ్చిందా?
రాలేదు సార్ ఇంకా.
ఎప్పుడు ఫోటో తీశారు?
ఇవాటికి వారం సార్.
ఓకే. ఇది కలెక్టర్ అప్రూవల్ కాలేదు ఇంకా?
రిలీజ్ అయిపోయింది సార్.
ఎప్పుడు? నిన్న అయ్యిందా? డిలే చేయొద్దు. You please monitor is వాళ్ళ లాగిన్స్ అట్లా లేకుండా బేస్మెంట్ అయితే మీకు వచ్చే సోమవారం వస్తాయి డబ్బులు.
సోమవారం వస్తుంది.
ఓకే.
సరే సార్.
1,00,000 రూపాయలు మీ ఖాతాలోనే పడుతుంది. ఆల్రెడీ మీ ఊర్లో 10 మందికి వచ్చిందంట కదా, ఇంకొక నలుగురు ఐదుగురికి రానట్టు.
అంటే మాతో తీసుకుపోయిన వాళ్ళకి వచ్చింది సార్ బిల్లు, మరి మాకు రాలేదని.
అదే అదే, ఈ పైన వీళ్ళు ఫార్వర్డ్ చేయకుండా ఉంటారు. ఇప్పుడు చేశారంట. వచ్చేస్తుంది. ఎంత ఇప్పుడు దాకా ఎంత ఖర్చు అయింది మీకు?
అయింది మంచిగానే. 2 లక్ష, 1,80,000 దాకా, 2 లక్షల 80 దాకా అయింది.
ఎంత?
2,60,000 దాకా అయింది సార్.
బేస్మెంట్కి 2,60,000 ఎందుకమవుతుంది?
మరి పై నుండి పిల్లర్లు, భూమి నుంచి పిల్లర్లు పోసుకొచ్చినాం కదా సార్.
పిల్లలు పోసుకొచ్చినారు. ఎవడు మేస్త్రి ఎవరు?
అక్కడ ఉన్నారు సార్.
ఏంటి, నువ్వు ఇక్కడికే 2,60,000 అయిందా?
ఇక మొత్తం మెటల్కి అయితే కదా సార్.
ఆ?
ఇక్కడ వరకు.
స్టాక్ తెచ్చేసుకున్నదా అంత?
అంత స్టాక్ మెటీరియల్ ఉంది కదా.
మెటీరియల్తో ఉందా? అట్లా చెప్పు.
మెటీరియల్ ఏముంది?
సలాకి ఎంత కదా సార్?
అంతా.
ఏముంది మెటీరియల్? సలాకాడు తెచ్చుకున్నారా? ఏం మెటీరియల్ తెచ్చుకున్నావు నువ్వు చెప్పు. ఆ కంకర మాత్రమా?
కంకర ఉంది ఇక్కడ, ఇసుక మనదే, అక్కడ సలాకు ఉన్నది కొంత.
ఇసుక ఫ్రీయే కదా, ఓన్లీ ట్రాన్స్పోర్టే కదా.
ఫ్రీ ఎక్కడ సార్? 3000
అంటే కిరా ఇది రవాణా ఖర్చు.
రవాణా ఖర్చు మొత్తం 8,000 అవుతుంది.
అమ్మా, ఇప్పుడు వేరే 2-3 ఇళ్ళు చూశాను, వాళ్ళు కాలమ్స్ కూడా పోసుకుని ఆయన 1,50,000 అయింది అంటున్నారు. నువ్వు ఇంకా పిల్లరే పోయలే 2.60 అంటున్నారు. ఎంతో మాట్లాడుకోను ఒకసారి.
పిల్లలు మెటల్ ఉంది సార్, సిమెంట్ ఉన్నది, మెటల్ రెడీ ఉన్నది.
ఆయనకి ఇవ్వద్దు అని చెప్తున్నా. నువ్వు ఇట్లా మొత్తం తినేసి మీకు స్లాబ్ దాకా 5 లక్షలు ఇది చేసేస్తారు. ఎండిఓ గారు ఏ ఎవడే
సార్. ఏ మధ్యాహ్నం నిన్న.
నువ్వు మేసన్స్ని పిలిపించి మాట్లాడండి. ఏదో ఎట్లా పడితే అట్లా దోచుకోవడానికి లేదు. గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తుంది కాబట్టి 5 లక్షల్లో 2.5 లక్షలు వాళ్ళే తీసుకుంటారంటే మళ్ళీ బెనిఫిషరీకి ఇల్లు మిగలదు. మీకు మోడల్ ఎస్టిమేట్స్ ఇచ్చాం కదా, అది ఎక్కడ డిస్ప్లే చేశారా?
ఇచ్చాను.
చేయించండి ప్రతి గ్రామ పంచాయతీ. You gone through the model estimates.
Yes sir, yes sir.
So what is the mason cost?
1.5 lakhs.
1.5 lakhs. Material cost 3.5 lakhs. Basement level దాకా యాక్చువల్లీ బేస్మెంట్కి 70-80 థౌసండ్లో బేస్మెంట్ అయిపోద్ది. మనం 1,00,000 రూపాయలు బిల్లు ఇస్తున్నాం కానీ.
అంటే సార్ ఇప్పుడు అది మీరు ఇచ్చేదంటే దానికంటే కొంచెం మెటీరియల్ కాస్ట్ ఎక్కువ వాడినారు.
ఎక్కువ తక్కువ కాదు, ఎక్కువ ఏం వాడలేదు.
అన్నెసెసరీగా ఎందుకు వాడతారే? వచ్చేంత వాడాలి.
ఇది ఎండి గారు ఈ హౌస్ది ఒకసారి కూర్చొని ఇది చేయండి, లేకపోతే ఇతను ఇందిరమ్మ ఇల్లు ఏమీ టేకప్ చేయకుండా చూడండి.
Sir.
ఇలాంటి మేస్త్రిని you please black list.
Okay sir.
దీనికి 2,60,000 అంటే మళ్ళీ వీడు స్లాబ్ వేసేటప్పుడే 5 లక్షలు అవుతుంది, ఫినిషింగ్ అప్పుడు 10 లక్షలు. ఎన్ని ఎస్ఎఫ్టీ ఇది?
ఎస్ఎఫ్టీ వచ్చేసి 20, 20, 22 సార్.
440.
440 SFT. 5 lakhs కన్నా ఎక్కువ అవ్వనే అవ్వదు. Something is terribly wrong. అమ్మా చూసుకోండి, ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తుందని చెప్పేసి ఏదో మీ దగ్గర దోచుకుందామని ఉంటే మీరు అట్లా అనుకోవద్దు. ఇది మీ డబ్బులే. మీరు సొంత డబ్బులు మీ జేబు నుంచి పెట్టుకుంటే అట్లా పెట్టుకుంటారో అట్లనే పెట్టుకోవాలి, అంతే కదా. ప్రభుత్వం నుంచి వచ్చినా కూడా అది ప్రజల డబ్బులే, మీ డబ్బులే.
మనకు తెలియక చేస్తే సార్ అట్లా మనకేం తెలియదు. అంతే అంటే మీరంటే అది అట్లా అయింది ఇక మరి ఎట్లా సార్ ఇక.
వచ్చారు
మీరు గైడ్ చేయాలి. తెలియదు అంటే
ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి లంచ్ ఇక్కడ అయిపోయింది.
కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎట్లా పోయి?
మనం మేస్తే సిమెంట్ ఎంత, ఎన్ని బ్యాగులు సిమెంట్ ఉన్నాయి?
ఇలా
అవును.
ఇప్పుడు బిల్లులు పడినాయా మీకు?
మేము కూడా పడ్డాయి సార్.
పడ్డాయా? ఎంత?
లక్ష.
1,00,000 రూపాయలు పడ్డాయి. ఓ, ఎంత ఖర్చు అయిందమ్మా ఇప్పుడు దాకా?
అంతే సార్, లక్ష అయింది.
లక్షనే అయిందా, ఎక్కువ తక్కువ అయిందా?
అవును. ఇది ఎక్కువ తక్కువ అవుతుంది సార్.
ఎంత అయింది
నాన్నకు తెలుస్తుంది ఎక్కువ.
అడగండి, మీ నాన్న అడగండి.
బాయ్ దగ్గర ఫోన్ చేశాడు.
అంటే ఏమి మెటీరియల్ కూడా ఏమైనా తెచ్చుకున్నారా ఇంకా?
తెచ్చుకున్నాం సార్. ఒకటి అట్లా ఉన్నాయి కాబట్టి అంతా కంకర అంతా అల్లనే.
కంకర కూడా అన్ని కలిపి 1,20,000 అయింది.
అట్లా అన్నీ అల్లనే అయినాయి.
ఈ సలాకా ఇవన్నీ.
అలా అంతా మొత్తం మళ్ళీ
ఓకే.
సిమెంట్ తెచ్చుకున్నా.
సిమెంట్ కూడా ఉంది సార్ ఇక్కడ.
సిమెంట్ 50 లారీలు తెచ్చుకున్నాం.
సిమెంట్ ఉందా లోపల? ఎంత ఉంది బస్తా?
50 లారీలు 340 రూపాయలు ఉంది.
అంటే పెరిగిందా ఈ మధ్యలో?
పెరిగింది.
ఎందుకని?
ఏం చేస్తాం ఇప్పుడు, వాళ్ళు పెంచిందాన్ని మనం ఏం చేస్తాం సార్?
ఎంత ఉండే నెల కింద?
ఫస్ట్ 300 ఉండే.
300 ఉండే. ఎప్పుడు?
స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ చేసాను. ఇప్పుడు 340 రూపాయలు అయింది. నిన్న అది నిన్న తెచ్చుకున్నాను.
ఆహాహా. అంటే ఎందుకు ఇన్ని ఇళ్ళు ఇందిరమ్మలు కడుతున్నారు కాబట్టి పెంచేశారా ఎట్లా?
ఇక వాళ్ళు ఇప్పుడు సమ్మర్ ఎప్పుడైనా అట్లా ఉంటుంది రేటు.
సమ్మర్ పెరుగుతుంది కానీ ఎక్కువ విపరీతంగా పెరిగింది.
అంతే సార్.
మీరు చెప్పండి డీలర్స్కి.
ఎక్కువ అయిపోతే కన్స్ట్రక్షన్ ఎక్కువ నడుతుంటే వాళ్ళు సుతా పెంచుతారు.
లోకల్ ఇప్పుడు ఒక ఊర్లో 30-40 ఇళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అదర్వైజ్ మండల్ మొత్తం 30-40 హౌసెస్ వర్క్ నడుస్తుంటుంది. ఒకేసారి డిమాండ్ వచ్చే వరకు ఒకేసారి గిరాకీ పెంచొద్దు అది.
పెంచుతారు.
ఆ? ఒకసారి పిలిపించి మాట్లాడండి. Do some price. Have you had any meetings with these dealers, suppliers?
Yes, sir, we have sensitization meeting with all the price control committee members and PDOs and we have told them that to control the prices and to monitor. Even we have sensitized the laborers and masons also. In the Nirmiti Center, we have trained them also from all these 12 GPs, phase 1 GPs.
మీరు పెట్టారా మరి ప్రైస్ కంట్రోల్ కమిటీ మీటింగ్స్? మళ్ళీ మీకు ఏసీఎల్బి గారు మీటింగ్ పెడితే మీరు పెట్టాలి కదా ఇక్కడ సప్లయర్స్, సలాకా, ఈ సిమెంట్ సప్లయర్స్.
మీ దగ్గర ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి?
ఉండనే కదా.
ఇప్పుడు బిల్లు నెక్స్ట్ ఎంత వస్తుంది, ఎప్పుడు వస్తుంది తెలుసా?
అవన్నీ నాన్న తెలుసు సార్, మేము ఇక్కడ ఉండం కదా సార్.
మీరు లీవ్ కోసం వచ్చారా అంతే.
అవును సార్.
నెక్స్ట్ ఎప్పుడు వస్తుంది బిల్లు?
స్లాబ్ గోడలు వేసాక 2 లక్షలు, 2 లక్షలు.
గోడలు లేచినాక లింటల్ అయినాక వస్తుంది. ఇంకా లక్ష పడుతుంది. చేయించండి తొందరగా. వర్షాకాలం ముందు గృహప్రవేశం చేయించాలి కదా మీరు. ఆ?
చేస్తా సార్.
నేను ఇందిరమ్మ కమిటీ మెంబర్ కూడా.
ఓ అవునా? ఓ.
మరి మెంబర్ అయితే ఇవన్నీ అసలు ఇక్కడ కూడా మేము వేరే సార్ మమ్మల్ని తిట్టి చూసారు కదా. ఈ కాలమ్స్ ఎందుకు? నీకు నువ్వు ట్రైనింగ్లో ఉన్నావా? ట్రైనింగ్ రాలేదు, నాక్ ట్రైనింగ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో రాలేదు. కాలమ్స్ అవసరం లేదు కదా, ఎందుకు అన్నెసెసరీ అందరికీ?
ఇక వాళ్ళు
మీరే చెప్తున్నారు అందరికీ అక్కడ ఇక్కడ ఈ ఊరు మొత్తం అదే చెప్పేది.
చెప్పుడేం కాదు కదా సార్, మేస్త్రి చెప్పుడు
మీకు డబ్బులు పెరగడానికి కోసం వాళ్ళ సెంటరింగ్ అన్ని పెరుగుతాయి కదా.
అట్లేం కాదు సార్. అంటే ఇప్పుడు పిల్లర్లు వేస్తేనే ఇది జాగా జర లూజ్ భూమి.
లూజ్ అక్కడ దాకా చేస్తున్నావు కదా, అది కట్ చేస్తే సరిపోతుంది కదా.
ఇక్కడికి వెళ్ళి వర్షం వస్తే అక్కడికి వెళ్ళి వర్షం
కొంచెం ఇక్కడ వాటర్
వస్తే అదేం
నీళ్ళు వస్తాయి.
ఉంటాయి సార్, అంతే.
ఆపుతుంది చెప్పు? కింద ఫౌండేషన్ కదా.
అంతా మంచిగా ఉంటుంది అన్నట్టు ఒకటి ఉండాలని ఒకటి.
అట్లనే నడుస్తున్నాయి ఎక్కడైనా.
చెప్పండి, క్లియర్గా చెప్పండి.
సో అందుకనే అన్నెసెసరీగా మనకు మీకు తెలుసు కదా, మనం ఇంతకుముందేమో మట్టి గోడలతో కట్టేవాళ్ళం. ఇప్పుడు మట్టి కాదు కదా, మనం బ్రిక్స్ అన్నిటి కూడా సిమెంట్తోనే కడతాం కదా. దాని మీద ఇంకోటి కూడా వేసుకోవచ్చు తెలుసు కదా, ఇంకోటి కూడా అవుతుంది మంచి, మీరు మంచిగా కడితే అంతేనే కదా.
క్యాజువల్లీ Monday close
మట్టి కూడా 50 సంవత్సరాల నుంచి.
50 మట్టి గోడలే ఉంటాయి కదా, ఒక ఫ్లోర్ మట్టి గోడలే ఉంటాయి. అప్పుడు మనకు సిమెంట్తో కట్టే బ్రిక్స్తో కట్టినప్పుడు ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు కదా పైన.
చేసుకో.
మరి అలాంటప్పుడు ఇవి ఎందుకు అన్నెసెసరీగా వాళ్ళకు అందరికి ఎంటర్టైన్ చేస్తున్నారు కూడా? మీరే అందరు మేస్త్రీలు అందరు ఇప్పుడు మొత్తం తిరిగినా కదా మేస్త్రీలే మొత్తం.
తెలుసు ఏం చెప్తలేదు కానీ వాళ్ళకి సుఖం ఇప్పుడు ఎంత చేసినా అంతే వస్తుంది సార్.
ఎందుకంటే సెంట్రికల్ డబ్బులు వస్తాయి మీకు, దాని ఖర్చులు డబ్బులు వస్తాయి.
గోడ పెట్టినా అంతే వస్తుంది, ఇది పెట్టినా అంతే వస్తుంది. మాకే వర్క్ ఎక్కువ అవుతుంది ఇంకా.
సో ఎండిఓ గారు కొద్దిగా మన మండలం మొత్తం కూడా అట్లా చేయండి.
ఎంత ఖర్చు తగ్గుతుంది ఇప్పుడు? షార్ట్ కాలమ్స్ ఆపితే ఎంత ఖర్చు తగ్గుతుంది?
చెప్పు, నువ్వు చెప్పు, ఎంత ఖర్చు తగ్గుతుంది చెప్పు.
ఇప్పుడు ఇది ఇంతవరకు చేసిన దీనికి ఇప్పుడు ఈ సలాకి అంత కలిసి ఒక కిలోన్నర వస్తుంది మొత్తం. దానికి ఏమైతుందంటే ఒక 4 బస్తాలు సిమెంట్.
అంతే, 4 4 3 12 అనుకో, 1200 1500.
అట్లా అంతే పెరుగుతుంది, అదే పెరుగుతుంది, ఎక్కువ ఏం పెరుగుతుంది తగ్గే.
ఈ స్లాక్ దీనికి
చలాక ఎంత?
సలాకి సిమెంట్ పెరుగుతుంది.
ఎంత?
ఎట్లా గోడ అది కిట్టన్నర పడుతుంది.
క్వింటన్నర రేట్ ఎట్లా చెప్పు.
5,600 ఉంది
ఎట్లకే
క్వింటల్.
10,000. మళ్ళీ మీ ఖర్చులు ఉంటాయి, సెంటరింగ్ ఖర్చులు,
ఓ 10,000 పెరుగుతాయి.
అంటే
సెంటరింగ్
సిమెంట్ మాత్రం ఉంటుందా?
దాదాపు ఒక
ఖర్చు ఎక్కడ సార్, ఇట్లయినా అదే ఉంటుంది, అదైనా కన్నా ఇదైనా అంతే
బాక్స్ ఉంటుంది కదా.
లేబర్ ఛార్జ్ ఉంటుంది అంటే.
అంతే.
ఇప్పుడు ఎంత ఇల్లు మొత్తానికి ఎంత ఒప్పుకున్నావు కంప్లీట్గా మొత్తానికి?
ఇదా ఊళ్ళోకే చేస్తున్నాను నాకు.
కూలి కదా చెప్పు నీకు మొత్తం టోటల్ ఇల్లు కంప్లీట్ చేస్తే ఎంత వస్తుంది?
అది మనం ఇప్పుడు చెప్పలేము సార్, దాన్ని కూలీనే చేసేది మనం.
ఇప్పుడు చెప్పలేమా? అంటే ఇల్లు ఇప్పుడైనా అప్పుడైనా ఒకటే ఉంటుంది, అంచనా ఉండాలి కదా అమ్మా.
అవి అడిగా సార్ ఇంకా
ఎంత మీరు అంచనా వేసుకున్నారు?
వాళ్ళైతే ఇప్పుడు కూలి అనేది
కూలి ఇస్తే ఆయన రోజు జానడు కడతాడు సాయంత్రం వరకు, జానడే కడతాడు
అట్లేదు సార్,
అతను కూలే సార్, అతను కూలీకే కడతాడు.
అంతే.
కూల లెక్కనే చేస్తారు.
అట్లే అట్లే
కూలీ లెక్క కొడితే అంతే ఉంటుంది, వాళ్ళు పడకబెడతారు.
మనం పడుకోబెట్టాం అట్లా.
ఓపెన్ ఫౌండేషన్ ఇది షార్ట్ కాలం.
ఇవన్నీ ఇస్తామని చెప్పారు. దీంట్లో కూడా దీంట్లో ఇంక్లూడింగ్ ఫైనాన్స్ కూడా కట్టుకుంటారు.
అది ఆయనకి చెప్పనక్కర్లేదు, మీరు శాంక్షన్ ఇవ్వండి.
లేలే, మన ఈజీఎస్ చేయాలి.
Actually, we are waiting for the government to
MD గారు Swachh Bharat norms ప్రకారంగా చేయాలి, తెలుసు కదా
What guideline is there? IHHL का क्या भी गाइडलाइन है वो गाइडलाइन है, क्या अलग से क्या गाइडलाइन हो?
బిల్స్ తో చేయాలి, కొన్ని బిల్స్ మనకు.
When I am constructing a new toilet, you will give IHHL.
Actually, sir,
మన ఇంటి కూడా లేరా?
When I am constructing new house, you will give IHHL.
902.
If you are constructing this thing, you will give IHHL. Okay, but that much will be included in this inbuilt in this one. So that is వీళ్ళు సెంటరింగ్ ఇంకా కట్టలేదా?
ఇది Water
ఇది వాటర్ ట్యాంకా? ఇది మీరు ట్విన్ పిట్సే కడుతున్నారండి?
అంటే ట్విన్ పిట్టే చేస్తాం.
ఇది generate musters also to tap that 100 man days from NREGS. Though all of that will be part of the pilot, there will not be any additional top up to the beneficiary, but just to tap these things. These are all door pending. So అది ఇంకా చేయలేదంట, మన వీసీలో కూడా చెప్పండి. ఎండి గారు ఇప్పుడే IHS ఒకటి అండ్ ఈజీఎస్ ఒకటి. Okay, in pilot they must not have had clarity, but other day we spoke with Secretary PR and Commissioner PR, and I have given them oral directions also.
Yes.
So అది పీడీస్తో ఒకసారి చెప్పేసి ఈ రెండు కూడా ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ చేసే హౌసెస్లో కూడా at the foundation stages they can generate musters. Yes, so there they can book the labor count. Here they have done with this.
పాలవతిలో 608 మనం వెరిఫై చేసాం సార్. 432 eligible sir, 125 balance
అమ్మ, మంచిగా కట్టుకున్నారు. రైట్. ఒక బిల్ వచ్చిందా?
ఒక బిల్లు వచ్చింది.
ఎంత వచ్చింది?
2 లక్షల దాకా అయింది సార్.
మీకు డబ్బులు ఎంత వచ్చింది?
లక్ష వచ్చింది సార్.
మీ ఖాతాలో వచ్చిందా?
వచ్చింది.
ఓకే. మళ్ళీ ఇప్పుడు మీకు 5 లక్షలు కదా ప్రభుత్వం ఇస్తుంది, పెద్ద అమౌంట్ కదా. మీరు ఇప్పుడు 1,00,000 రూపాయలు వచ్చింది, 5 లక్షలు మొత్తం వస్తుంది, మాకేంటి అట్లా ఎవరైనా వచ్చి అడుగుతున్నారా?
లేదు సార్, ఎవరు అడగలేదు.
లోకల్ లీడర్స్ కానీ లోకల్ ఆఫీసర్స్ కానీ అట్లా?
ఎవరు అడగలేదు సార్.
ఆ?
ఎవరు అడగలేదు.
ఎవరికైనా ఏమైనా పైసా ఇవ్వాల్సి వచ్చిందా మీకు?
లేదు సార్, ఎవరికి ఇవ్వలేదు.
ఆ?
ఎవరికి ఇవ్వలేదు.
ఎవరికి ఇవ్వలేదు. ఇంకా కూడా ఎవరు అడగరు, ఎవరికి ఇవ్వద్దు కూడా.
ఎవరు అడగలేదు.
ఆ? ఓకే, మీ ఖాతాకే డైరెక్ట్ ప్రభుత్వం నుంచి మీ ఖాతాకే పడుతుంది, సరేనా?
సరే సార్.
ఇది కూడా ఇప్పుడు వీళ్ళకి నెక్స్ట్ స్టేజ్ కూడా డ్యూ కదా ఇది?
రూప్ లెవెల్
ఇంకా ఎన్ని రోజు? 2 రోజా బ్రిక్స్?
ఎన్ని రోజులు పడుతుంది?
బాబు, నువ్వేగా మేస్త్రి? నేను కాదు సార్.
రమేష్ ఉన్నాడు.
ఆయన 10 తీసుకుంటాడు. మంచోడని 10 మందికి పెట్టుకున్నాడు.
ఇది లెంటిల్ అయిన తర్వాత.
ఇంకెన్ని రోజులు పడుతుంది స్లాబ్?
ఇండస్ట్రీ లెవెల్.
2-3 డేస్లో అయిపోతుంది.
మేస్త్రి ఎవరు?
ఇట్రా.
రా, రారి.
ఆల్రెడీ పార్టీ
విడిగా ఉండు, ఫ్యామిలీ సపరేట్.
ఎవరు రారు?
మేస్త్రి ఎక్కడ?
అంటే మీ పిల్లలు?
ఇద్దరు బిడ్డలు సార్ నాకు. భర్త చనిపోయిండు.
పెళ్ళి అయిపోయిందా వాళ్ళకి?
అయిపోయింది సార్.
మీకు?
నాకు ఒక కొడుకు, పెళ్ళి అయింది వానికి.
ఎక్కడ ఉంటాడు?
హైదరాబాద్.
ఆహాహా. ఎంత అయింది ఇప్పుడు దాకా మీకు?
2 లక్షలు అయింది.
ఖర్చు ఇప్పుడు దాకా 2 లక్షలు అయింది. మీకు? రెండు అయింది. మీకు ఇంకా లక్ష పడుతుంది. మీరు ఇది ఇంకా బ్రిక్ వర్క్ పూర్తి అయిపోతే ఇంకా లక్ష పడుతుంది మీ ఖాతాలో.
మీ ఇల్లు ఎక్కడ ఉంది ఇప్పుడు నివసిస్తుంది?
దీనే డిస్ప్యూట్. ఇది పాత ఇల్లు ఉండే సార్, పెంకుటిల్లు. ఇది పురాతన ఉండే, కూలిపోయింది.
మీ పిల్లలు అందరూ ఎక్కడ ఉన్నారు? జనగాం జిల్లా లింగాల ఘన్పూర్ మండల్లో ఉన్న కొత్తపల్లి పైలట్ గ్రామాన్ని గౌరవ కలెక్టర్ గారితో కలిసి సందర్శించడం జరిగింది. ఇక్కడ మంచి ప్రోగ్రెస్, పనులు అనేది మంచి పురోగతిలో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ 17, 30 ఇల్లుల దాకా మొదలు పెట్టుకున్నారు. దాంట్లో 17 దాకా బేస్మెంట్ కూడా అయిపోయింది. వాళ్ళకి 1,00,000 రూపాయలు పేమెంట్ కూడా వాళ్ళ ఖాతాలో జమ అవ్వడం జరిగింది. అది కూడా లబ్ధిదారులతో అడిగి తెలుసుకున్నాం. లబ్ధిదారులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ముట్టింది. ఫర్దర్ ఇల్లులు కూడా మంచి పురోగతిలో తీసుకెళ్తున్నారు. ఇప్పుడు స్లాబ్ లెవెల్ దాకా కూడా అవుతున్న ఇల్లులు. సో ఇది మండలానికి ఒక గ్రామం మనం ఎంచుకొని ప్రయోగ పరంగా ఇక్కడ స్టార్ట్ చేసిన విలేజెస్ ఇవి. ఇంకా ఇప్పుడు అన్ని మండలాల్లో, అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపల్ వార్డుల్లో కూడా ఇల్లు శాంక్షన్ చేసే కార్యక్రమం అనేది నడుస్తూ ఉన్నది. అది కూడా ఇంకా ఒక వారంలోపే కలెక్టర్ గారు కూడా అది శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తం అంటే రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున మొదలైంది అనేది చాలా సంతోషకరం.